M news కి స్వాగతం. భారతదేశ రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి పురస్కరించుకొని సోమవారం నాడు రాజానగరం నియోజకవర్గం శ్రీరంగపట్నం గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, సతీమణి బత్తుల వెంకటలక్ష్మి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ మాట్లాడుతూ భారతదేశ రాజ్యాంగ నిర్మాత, దళిత, బలహీన వర్గాల వికాసానికి పాటుపడిన మహానేత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని అన్నారు. ఆ మహనీయుడి సేవలను స్మరించుకుంటూ ఆయన అడుగుజాడలో ప్రతి ఒక్కరూ నడవాలని, నేటి యువత ఆయన ఆశయాలు, ఆలోచనలు ఆదర్శంగా తీసుకోవాలన్నారు. అనంతరం గ్రామంలో మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ మద్దాల పెద్దమ్మాజీ రమణ, అంబేద్కర్ యూత్ సభ్యులు, నేతలు ధనరాజు, బుస్సి అప్పలరాజు, ఏలడి గంగరాజు, బేతాళ రాంబాబు, కొల్లాడి నరసింహ, అల్లాడి గోపి, మెల్లిమి వీరబాబు, తనకాల నాగేశ్వర, సూరిశెట్టి మహేష్, రాపేటి సత్యానందం, బదిరెడ్డి సత్యనారాయణ, తన్నీరి తాతాజీ, మద్దాల గంగాధర్, సూరిశెట్టి చిన్నారి, అండియ కుటుంబ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. భారతదేశ ప్రజలందరికీ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు రాజానగరం నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు అందరూ కలిసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పిస్తూ వారు ఈ దేశానికి చేసిన సేవ, అలాగే భారతీయులందరూ ఈరోజు ఇంత తలెత్తుకుని తిరుగుతున్నామంటే వారు పెట్టినటువంటి భిక్ష, అంటరానితనం నిర్మూలన, బడుగు బలహీన వర్గాలకి అభివృద్ధికి వారు చేసినటువంటి కృషి అనలేనిది. అలాంటి వారిని స్మరించుకుంటూ ఈరోజు వారి జయంతోత్సవాల్లో పాల్గొనడం నాకెంతో అదృష్టంగా భావిస్తూ అందరికీ ఈ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ ప్రశాంతంగా, అన్నదమ్ములుగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, మానవత్వం అనే మతంతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతోత్సవాలు జరుపుకుందాం. అందరూ కలిసి మెలిసి పనిచేద్దాం. జై భీమ్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.